మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో, హాయ్, నమస్తే, welcome to ManamTV. ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే ఆమెని అసలు అమ్మవారితో కంపేర్ చేసుకుంటాము, అమ్మవారిని ఎంతైతే నమ్ముతామో ఆమెను కూడా అంతే నమ్ముతాము. ఆమె ఎవరో కాదు, ఫలక్నామా టెంపుల్లో అనురాధ అక్క తెలిసే ఉంటది మీ అందరికి. సో నమస్తే అక్క.
నమస్తే అమ్మ.
మీ ప్రాపర్ ఎక్కడ అక్క అసలు?
నా ప్రాపర్ మొత్తం ఫలక్నామనే.
ఫలక్ అంటే పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడేనా?
పుట్టి పెరిగింది మొత్తం ఫలక్నామలోనే.
అంటే ఈ టెంపుల్లో మీరు ఒక 12 ఇయర్స్ నుండి సేవ చేస్తారు అని తెలుసు, నిజమేనా అది?
అది వాస్తవమే, నిజమే. అది చాలా మటుకు చాలా మందికి తెలియదు. మెయిన్ అక్కడ బస్తీలు ఉన్న వాళ్ళకైనా అని అక్కడ ఉన్న పెద్ద వాళ్ళకి తెలుసు. నేను అక్కడ పుట్టిన తర్వాత నేను నా చిన్న వయసులోకి వెళ్ళి ఆ గుడికాడ నేను చేస్తున్నాను అనేది తెలుసు అక్కడ ఉన్న వాళ్ళకు.
అంటే గుడిలో 12 ఇయర్స్ నుండి సేవ చేస్తారు అమ్మవారికి అని, ఇది మొత్తం నిజమేనా అయితే?
అదైతే నిజమే. నేను అసలుకి ట్రాన్స్ కాకముందు నుంచి కూడా ఆ గుడిలో ఉన్నాను. నేను నా చిన్న వయసులో నేను 6th standard అట్లా నాకు ఊహ తెలిసిన తర్వాత ఆ గుడి అనేది నాకు ఎవరు చూపలేదు. మా అంతటా మా ఫ్యామిలీ వాళ్ళు అక్కడ ఉండడం వల్ల, మేము మొత్తం అక్కడ పుట్టి పెరగడం వల్ల ఏంటిదని అంటే ఆ గుడికి పోవాలనేది నాకు ఒక అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఆశ అనేది పుట్టేది. ఆశ అనేది పుట్టడం వల్ల ఏంటిదని అంటే ఆ గుడికి పోవాలి, ఆ గుడిలో ఏదో తెలియని ఇది పిలుస్తున్నట్టు అట్లా కనిపించేది నాకు. దానివల్ల నేను ఆ గుడికి పోవడం వల్ల నేను ఆ గుళ్ళనే, నేను స్కూల్ లైఫ్లో కూడా ఉన్నప్పుడు గుళ్ళకే పోయేది, నేను నా కాలేజ్ లైఫ్లో కూడా ఉన్నప్పుడు గుళ్ళకే పోయేది, ఆ గుడికి. మళ్ళీ నేను మారినా కానీ ఇట్లా అయినా కానీ నేను ఆ గుళ్ళనే ఉన్నా. అమ్మవారు ఇట్లా నడిపించుకుంటున్నాను, అమ్మవారు ఆమె సేవలను నేను చేసుకున్నది అట్లా.
అంటే ఇప్పుడు మీకు కాళీమాతనే మీకు వస్తది అని అంటే మేము చూసినాము కొన్ని వీడియోస్ లో కానీ మేము లైవ్ లో కూడా చూసినాము. అంటే నిజమేనా అది మొత్తం, లేదంటే మీరు యాక్టింగ్ చేస్తారా?
అదైతే యాక్టింగ్ అని మేము అనమమ్మ. ఎందుకని అంటే అట్లా దేవుడు రావడం యాక్టింగ్ చేయాలని ఎవరికి ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకని అంటే మనం చెప్పే మాటలు కూడా అవి ఇప్పుడు యాక్టింగ్ చేసిన అనుకో చెప్పే మాటలు అవన్నీ నిజాలు అవ్వవు కదా.
అంటే కొంతమంది చేస్తారు కదా, ఇప్పుడు కాళీమాత అని అనట్లేను, కొంతమంది ఇప్పుడు మన బోనాల టైంలో కానీ అలాంటి టైంలో ఫుల్ తాగేసి నిజంగానే చేస్తారు కదా అలాంటి.
ఇక వాళ్ళది మనది చాలా డిఫరెంట్ ఉంటాయి. ఎందుకని అంటే మనం అసలు మ్యాక్సిమం చెప్పే ఏ విషయమైనా అని నెరవేరాలి అది. ఇప్పుడు మాది ఎట్లా ఉందని అంటే గుడికాడ 10 మందికి ఇట్లా ఏడపడితే ఆడ శిగము ఊగము, ఏడబడితే ఆడ దేవుడు రావడం అట్లా అట్లా అని ఏముండదు మాకు. మాకేంటంటే గుడి, ఇల్లు, అమ్మవారి సేవ అంత మించికే ఉంటుంది. మేము అంతకుమించి బయట ఎక్కడ పోము మేము. సో దానివల్ల ఏంటిదని అంటే మాకున్న పర్టికులర్గా గుళ్ళున్న ఒక 5 మెంబర్స్కి మాకేందని అంటే ఆ గుళ్ళనే ఉండాలి, గుళ్ళు ఉన్న వాళ్ళకి మంచిగా ఉండాలి. ఇప్పుడు మాకు దేవుడు వచ్చేటట్టు ఇట్లా యాక్టింగ్ చేయాలని అని అంటే అది మాకు అంత కరెక్ట్ ఉండదు. ఎందుకంటే అంత పెద్ద కాళీమాత దగ్గర మేము అట్లా చేస్తే అమ్మవారు ఊరుకోదు కదమ్మా అట్లా.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ బర్నింగ్ టాపిక్ ఒక క్వశ్చన్ అడుగుతా మీకు. అఘోరా తెలుసు కదా మీకు. అఘోరా గురించి ఏం చెప్తారు?
ఇక అఘోరా గురించి అని అంటే ఎవరి లైఫ్ వాళ్ళది.
అంటే ఫైట్ చేస్తున్నాడు కదా మన దేవుళ్ళ గురించి అని.
ఇక ఫైట్ అని అంటే హిందూ ధర్మంలో చాలా మంది ఫైట్ చేస్తారమ్మా. ఇప్పుడు ఎంతో మంది హిందువులు ఇక దేవుళ్ళ గురించి చాలా మంది ఫైట్ చేస్తారు, అందులో ఆమె ఒక ఆమె. కాకపోతే ఇక ఇప్పుడు నడిచే దాని మీద ఆమె లైఫ్ ఎట్లుంది ఏంటిది అనేది ఆమెకే తెలియాలి. ఇక ప్రజలకు మించి ఇక మనం ఏం చెప్పలేము అట్లా.
అంటే మీరు నాతో అన్నారు బట్టలు ఇప్పేసి అట్లా రోడ్ పైన తిరిగి అది దేవుడి పైన భక్తితో చేసినట్టు కాదు కదా అని, మరి దాని గురించి ఏం చెప్తారు?
ఇక అఘోరాలు అని అంటే ఒక మాట చెప్పాలంటే అమ్మ, ఇక్కడ మన సైడ్ అయితే ఉండకూడదు అది. అఘోరాలు అనేది కాశీ లేకపోతే అక్కడ ఎక్కడ అఘోరాలు ఉన్న ప్రదేశంలో వెళ్ళి మీరు బట్టలు ఉన్నా కానీ లేకున్నా కానీ అక్కడ ఉండే వాళ్ళు అఘోరాలు అని అంటే అక్కడ నడిచిపోతుంది. ఈ పబ్లిక్ ప్లేస్ మన ఇక్కడ సిటీలో, మన ఇండియాలో, ఇక్కడ మన భారతదేశంలో, ఇక్కడ మన సైడ్ ఉన్న సైడ్ అని అంటే ఇక పబ్లిక్ కూడా సరిగ్గా తీసుకోరని.
సో ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ గురించి ఏం చెప్తారు? మీరు చదువుకున్నారా? ఎంత చదువుకున్నారు?
ఇంటర్.
ఇంటర్. మరి ఇంటర్ చదువుకున్నారు, ఇట్లా అమ్మవారికి సేవ చేయాలని ఆలోచన ఎట్లా వచ్చింది మీకు? మంచి చదువుకున్నారు కదా, ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టేసి అట్లా మంచి లైఫ్ సెట్ చేసుకుంటే అయిపోతుండే కదా.
అది కూడా కరెక్టే, మీరు మంచిగానే చెప్పారు. క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్తాను. ఏంటని అంటే నేను 10th వరకు మాది ఇక 10th అయితే అట్లా ఇట్లా నేను చదువుకున్నా, ఇంటర్ కూడా చదువుకున్నా. ఇప్పటికిప్పుడు కూడా నాకు జాబ్ అనేది కూడా వస్తుంది రాదని అని అంటలేము. కాకపోతే జాబ్ కూడా చేయడానికి మేము రెడీగానే ఉన్నాం, నేను రెడీగా లేనని నేను కాదు. ఎలా అని అంటే ఇప్పుడు భక్తులు ప్రజలు మంచిగా అవ్వాలి. నేను అంతకుమించి ఏం ఆశించాను. ఇప్పుడు నేను బయట పోయినా నన్ను రెండు విధాలుగా తీసుకుంటారు పబ్లిక్, ఎవరైనా కానీ రెండు విధాలుగా తీసుకుంటారు. ఒక ట్రాన్స్జెండర్ లెక్క సమాజంలో ఏం రెస్పెక్ట్ అనేది ఇప్పుడిప్పుడే వస్తుంది, అంతకుమించి అయితే ఏం లేదు. ఇప్పుడు రెండో విధంగా అని అంటే నా ఫ్యామిలీ అయినా కానీ నాకు ఇప్పుడు యాక్సెప్ట్ చేసుకున్న అదంత ఉందని అని అంటే ఒక దేవుని వల్లనే ఉంది. నాకు చిన్నప్పటి నుంచి దేవుడు రావడం జరగడం వల్ల నేను దేవుని లెక్కనే నన్ను చూస్తున్నా నా ఫ్యామిలీ వల్ల. ఇప్పుడు బయట పోయి నేను వేరే వాళ్ళకి అక్కడ ఇక్కడ అని ఏం చేయను కాబట్టి నేను చదువుకున్న చదువు కూడా నాకు మంచిగానే ఉంది. చదువు అనేది ఒక విద్యని జ్ఞానాన్ని నేర్పించింది, అంతవరకు అయింది. ఇన్ ఫ్యూచర్ జాబ్లు అనేది అని అంటే ఇప్పుడు ఎవరైనా ఇస్తే చేయడానికి రెడీగానే ఉంటాను.
మరి ఇప్పుడు కంటిన్యూ చేసుకోవచ్చు కదా మీ క్వాలిఫికేషన్ మొత్తం.
ఇంకా చదువుకోవాలని ఉన్నా కానీ ఇప్పుడు బయట అయితే ఇక ఇట్లా చదవడానికి ఎవరైతే సపోర్టింగ్ ఇయ్యరు కదమ్మా, అది మెయిన్.
ఎందుకు ఇయ్యరు అంటే మీరు ఇప్పుడు ప్రాక్టికల్ గా చెప్పినారు కదా, ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు కూడా నాకు నెగ్లెక్ట్ చేయడాలు అలాంటివి ఉండవని. మరి మీరు ఎడ్యుకేషన్ గురించి ఎందుకు అట్లా అనుకున్నారు?
ఎడ్యుకేషన్ గురించి అని అంటే ఇప్పుడు
మీరు చెప్తూ ఉంటారు కదా అసలు చదువుకోవడం అంటే ఇష్టం నాకు,
ఇప్పుడు కూడా ఇష్టమే ఉంది చదువుకోవడానికి,
అదొక పెద్ద డ్రీమ్ అని చెప్పి.
కాకపోతే ఏంటని అంటే మన సరౌండింగ్లో మనం ఏంటిదో తెలుసు.
అమ్మ ఇక్కడ ఈ పలానా దగ్గర ఉంటది. ఈమె అంటే దేవుడు మనిషి అట్లా అని. బయటి వాళ్ళకి ఇప్పుడు మన దగ్గర నుంచి కొంచెం దూరం పోయినామనుకో అందరికీ ఒకటే విధంగా ఆలోచిస్తారు. ఇప్పుడు నేను బయటికి ఒక దగ్గర ఏడన్నా పోయినా గానీ, ఈమె పలాని మనిషి అని చూస్తారు కానీ, ఈమె ఈ పలానా గుడిలో ఉంటదని ప్రత్యేకంగా అయితే నన్ను చూడరు కదా! అదొక మెయిన్ ప్రాబ్లమ్ వచ్చింది.
సో ఇప్పుడు స్టడీస్ కంటిన్యూ చేస్తారా మరి? ఒకవేళ మీకు ఛాన్స్ ఎవరైనా వేరే వాళ్ళతో ఛాన్స్ ఇప్పిస్తే చేస్తారా స్టడీస్ కంటిన్యూ?
కంపల్సరీ.
చేస్తారా? ఓకే. అండ్ ఇప్పుడు మీరు గుడిలో ఎన్నో రోజుల నుండి అమ్మవారికి సేవ చేస్తూ ఉంటారు. ఒక రెండు ముచ్చట్లు అంటే ఇప్పుడు గుడిలో మెయిన్ గా అయితే అమావాస్య టైంలో కొంచెం స్పెషల్ గా పూజలు అవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
అంటే అసలు అమావాస్య టైంలోనే ఎందుకు చేస్తారు, నార్మల్ టైంలో ఎందుకు చేయరు?
పర్టిక్యులర్‌గాని అని అంటే అమావాస్య పూజలు ఎందుకు జరుగుతాయి ఈ గుడిలో మన ఒక ఫలక్నుమా కాళికాదేవి గుడిలో అని అంటే, ఇంతకన్నా ముందు ఒక 6, 7 ఇయర్స్ ముందు గుడికి ఇంత డెవలప్‌మెంట్ అట్లా అని ఏం లేకుండే. ఒక 3, 4 ఇయర్స్ ముందు కూడా ఏం పబ్లిక్ అన్నట్టు కూడా ఏం లేకుండే అంత డెవలప్‌మెంట్. మా చైర్మన్ గారు బొలువు జగన్ గారు ఇక ఆయననే చైర్మన్, ఆయన చేతి నుంచి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అంతకన్నా ముందు ఇంకొక అమ్మవారు ఉండే వాళ్ళ నాన్నగారు బొల్లు పెంటయ్య గారు చేశారు. ఆమె కొంచెం ధ్వంసం అయింది అమ్మవారు. ఆమె ధ్వంసం అవ్వడం వల్ల బొల్లు జగన్ గారు అమ్మవారిని ఇప్పుడు ఉన్న అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. ప్రతిష్టాపన చేసిన తర్వాత కొన్ని రోజులు ఆయనకు వేరే బిజినెస్ అవి ఉండే. ఆయన వేరే వర్క్ మీద ఉండే ఆయనకు అంత లాభాలు రాకపోవడం, ఆయన నష్టాలు అట్లా అట్లా ఉండడం వల్ల ఎందుకని ఆయన వేరే వాళ్ళ దగ్గర సంబడి వేరే వాళ్ళ దగ్గర పోవడం వల్ల ఇట్లా ఇట్లా నీకు గుడికాడ ఇట్లా సేవ ఉంది, ఈ పూజ చేసుకోవాలి నువ్వు, అమ్మవారు నీకు చూపిస్తుంది, నువ్వే చూస్తలేవు అది ఇది అన్న తర్వాత ఆయన అమావాస్య రోజైనా అని ఇప్పుడు ఆయన మొత్తం అలా ఎవరైతే గురువు చెప్పారో ఆయన ప్రకారంగా ఆయన ఈ పర్టికులర్గా ఇప్పుడు మనకు శ్మశానం ముంగల ఉంది అమ్మవారు కాళికాదేవి. శ్మశానం ముంగల ఇక్కడ మన సైడ్ ఎక్కడ చూసినా కానీ అమ్మవారి శ్మశానం ముంగల ఏ అమ్మవారు లేదు, మన కాళికాదేవి గుడి తప్ప ఏ గుడి లేదు ఈ మన తెలంగాణలో చూస్తే. ఈ అమ్మవారికి ఏందని అంటే కాళికాదేవికి అమావాస్య పూజలు ఎక్కువ నడుస్తాయని మనకు ఇప్పటి నుంచి కాదు ఎన్నో సంవత్సరాల నుంచి మన తాతల నుంచి తెలుసు. ఎవరైనా కాళికాదేవి గుడికి పోవాలంటేనే భయపడతారు, అమ్మో కాళికాదేవినా, ఆమె చాలా డేంజర్, భయపడతారు, మళ్ళా చుట్టుకుంటదేమో ఏమైనా చేస్తుందేమో అది ఇది అని అనుకుంటారు ఒకానొక టైంలో. ఇప్పుడు అది ఏమైందని అంటే ఆయన అమావాస్య పూజలు అన్నదాన కార్యక్రమం ఆయన స్టార్ట్ చేశారు ఒక 4 years back, 4-5 years back. ఆయన సదా ఆయన దగ్గరున్న పైసలతోనే ఆయన అన్నదానం అనేది స్టార్ట్ చేయడం జరిగినది.
ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి కదా?
ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నది. ఆయన దగ్గర ఆయన చేసినప్పుడు ఆయన దగ్గర ఎంతో అప్పు చేసుకుని వచ్చి కూడా అన్నదానం చేశాడు ఆయన.
చాలా చాలా కష్ట పరిస్థితుల్లో కూడా ఆయన ఒక్కరోజు కూడా ఒక అమావాస్య కూడా తప్పకుండా అమావాస్య అమావాస్యకి ఎంత అంత ఆయన దగ్గర కలిగినంత అప్పు కూడా తీసుకుని వచ్చి చేయడం జరగడం జరిగింది. అమ్మవారు ఆయన పూజకు మెచ్చుకుంది, ఆయన భక్తికి మెచ్చుకున్నదో ఇప్పుడు ఇంత పెద్ద తాండవం సాగిస్తుంది అమ్మవారు ఇంతమంది భక్తులకు.
ఓకే. ఇప్పుడు 5 వారాలు అమ్మవారికి మనము తిరిగి అక్కడ మొక్కేదైనా మొక్కుకుంటే అవి నెరవేరుతాయి అని అంటారు జనాలు. సో అది నిజమేనా?
అదైతే కంపల్సరీ. భక్తుల నోటి నుంచే మనం చాలా ఇంటర్వ్యూస్లలో చాలా మంది పబ్లిక్ల ద్వారా కూడా మనం విన్నాము. చాలా మంది చెప్తారు కూడా, మనకు గుడికాడ ఆడొచ్చి 5 వారాలు తిరిగితే అవుతుందా అమ్మ పని అని అంటే కంపల్సరీ వాళ్ళు చెప్తారు, అవును మాకు పనులు అయినాయి, మేము ఎన్నో దగ్గర తిరిగినాం కానీ అవ్వని పనులు కూడా ఈ గుడికాడ వచ్చిన తర్వాత అయినాయి అని భక్తులే చెప్తారు మాకు. ఎందుకని అని అంటే 5 ముడుపు కట్టిన తర్వాత 5 వారాలు 3 అమావాస్యలు ఖచ్చితంగా తిరుగుతారు. అమావాస్య పూజ అనేది ఏ దేవునికి ఎక్కదు కానీ కాళికాదేవికి ఎక్కుతుంది. కూష్మాండ దీపం అమ్మవారికి ఎక్కియడం వల్ల మన మనసులో ఉన్న బాధ అనేది మొత్తం కాళరాతి మహాకాళికాదేవి మన శ్మశాన కాళికాదేవికి ఎక్కుతుంది. అది ఎక్కడం వల్ల మనకున్న ప్రాబ్లమ్స్ ఏమున్నా అని ఎన్ని ఏ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ అమ్మవారికి మనం చెప్తున్నట్టు అయిపోతుంది, అమ్మవారు నెరవేరుతుందని మాకు ఒక నమ్మకం, భక్తులకైనా అని మాకైనా.
ఓకే. ఇప్పుడు కార్తీక మాసంలో కూడా దీపాలు పెట్టడం వల్ల అట్లా కూడా కోరికలన్నీ నెరవేరుతాయి అంటారు కదా.
ఇప్పుడు కార్తీక మాసం శివుని రోజులు కాబట్టి ఇప్పుడు అమ్మవారి కాళ్ళ కిందనే శివుడు ఉన్నాడు పర్టికులర్గా. ఇప్పుడు మన గుడిలో మనం ఎన్ని దీపాలు ముట్టించినా అది అమ్మకి ఎక్కుతున్నట్టే శివయ్యకు కూడా ఎక్కుతుంది. ఇప్పుడు ఇద్దరు గురించి కార్తీక మాసంలో అమ్మ దగ్గర వచ్చి దీపం పెట్టినా అది శివలింగానికి పూజ చేసినంత విలువనే అవుతుంది, శివయ్యకు పూజ చేసినంత విలువ మా గుడి. ఇప్పుడు మన గుడికాడ దీపం పెడితే ఆ గుడికాడ అంటే ఆడ ఉన్న ఒక్క దీపంలోనే ఎంతమంది దేవుళ్ళని చూసుకోవచ్చు మనం. మన గుడికాడ పెట్టే దీపం ఒక్క దీపంలోనే కాళికాదేవికైనా కానీ, ఆమె కాళ్ళకాడున్న శివయ్యకైనా, పక్కనున్న ఎల్లమ్మకైనా కానీ, వెనకలున్న నాగమ్మకైనా, ఇవతల సైడ్ ఉన్న పోషమ్మ కట్టమైసమ్మకైనా అని ఒక దీపంలో ముక్కోటి దేవతలను చూసుకోవచ్చు మనం. దీపారాధన అంతా అవుతుంది ఆ గుడికాడ.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక్క మాట మీరు ఇప్పుడు ప్రభుత్వంకి గుడి డెవలప్మెంట్ గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు? అంటే గట్టిగా ఇప్పుడు రేవంత్ రెడ్డికే చెప్తున్నారు, మీరు ఏమని చెప్తారు?
ఇప్పటికైతే మాకు మెయిన్ కావాల్సినది గవర్నమెంట్ ద్వారాని అంటే పక్కనున్న అది సరౌండింగ్ ప్లేస్ అనేది మాకు కొంచెం ఇస్తే బాగుంటుందని అని. ఎందుకంటే వచ్చే పబ్లిక్లకి చాలా ఇబ్బంది అనేది అవుతుంది.
మీరు ఇప్పుడు గుడి డెవలప్మెంట్ గురించి మన ప్రభుత్వంకి అడగాలంటే ఏమని అడుగుతారు? అంటే డెవలప్మెంట్ గురించి మాత్రమే.
డెవలప్మెంట్ గురించి మాత్రమే అని అంటే అమ్మ నేను ఒకటే అంటా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గుడికి పక్కనున్న ప్లేస్ ఇవ్వాలి గవర్నమెంట్. ఎందుకని అంటే ఆ ప్లేస్ రైల్వే డిపార్ట్మెంట్ వల్ల తీసుకోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అనేది అవుతుంది. చాలా ఇబ్బంది ఎందుకు అవుతుందని అంటే మా గుడికి చిన్నపిల్లలు వస్తారు, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు, ముసలోళ్ళు వస్తారు.
ఇది ఒక్క ఏజ్ వాళ్ళని కాదు, ఎంతో మంది వస్తారు. ఆదివారం అయినా, మంగళవారం అయినా, శుక్రవారం అయినా అని వారం కాని వారంలో కూడా పబ్లిక్ అనేది వస్తూనే ఉంటారు. దానివల్ల సో ఏమవుతుందని అంటే పబ్లిక్లలో తొక్కుడు ఆట అవుతుంది. అది తొక్కిలిట ఆట అవుతుంది వల్ల ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్కి ఇబ్బంది అవుతుంది, ముసలి ముసలి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు తప్పిపోతారు కూడా ఆ పబ్లిక్లల్లో ఒక దగ్గర ఉండి ఇంకొక దగ్గర ఉండడం వల్ల అట్లా అని. ఆ పక్కనున్న ప్లేస్ ఇస్తే కొంచెం ఓపెన్గా కొంచెం పెద్దగా అనిపిస్తుంది, పబ్లిక్ రావడానికి పోవడానికి కూడా కొంచెం మంచిగా ఉంటుంది. జర ఆ గవర్నమెంట్ అనేది మాకు ఆ పక్కన ఉన్న ప్లేస్ ఇవ్వడం ఇస్తే జర ఇప్పటికీ మా గుడి కొంచెం కొంచెం మెల్లమెల్లగా డెవలప్మెంట్ అనేది అవుతుంది. అప్పుడు ఫస్ట్ ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది మా గుడికిలా. ఎందుకని అంటే వాటర్ సవలతు ఉండడం అయినా అని, షెడ్డు మళ్ళీ వచ్చిన వాళ్ళకు మంచి చెడుకు అయితే ఇప్పుడుకి మంచిగానే ఉంది మా గుడిలో. పక్కనున్న ప్లేస్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
గుడి అసలు ఇంత ఫేమస్ ఎట్లా అయింది? ఫలక్నామా టెంపుల్ అంటే ఒక 12 years 13 years నుండి ఉంది గుడి. కానీ ఇన్ని రోజుల నుండి పూజలు ఎవ్వరు చేయలేరు. అక్కడ కాళీమాత ఉన్న విషయం కూడా ఎవ్వరికి తెలియదు. అక్కడ ఉన్న సరౌండింగ్స్ ఉన్న వాళ్ళకే తెలుసు. ఈ మధ్య కాలంలోనే ఫేమస్ అయింది. మరి ఎందుకు అయింది ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే అయింది?
అది ఫేమస్ ఆ గుడి ఎట్లా అయింది మా గుడి అని అంటే అక్షరాల ఎవరికి అడిగినా అని చెప్పేది ఒక్కటే పేరు, పవన్ పేరే, బొల్లు పవన్ పేరు. ఎందుకని అంటే పూజారి.
ఆయన ఎవరు? పవన్
పూజారి పవన్ వల్లనే ఫేమస్ అయిందని అంటాం. ఎందుకని అని అంటే ఆయన స్కోర్స్ చేసిన తర్వాత, ఆయన స్టడీ చేసుకున్న తర్వాత గుడి గురించి కొంచెం ఆయన పట్టింపు తీసుకోవడం వల్ల యూత్తోనే ఆయన ఎడిటింగ్ చేయించి వీడియోలు ఇట్లా పలాని గుడి కాడ ఉందని వీడియోలు చేయించడం వల్ల, ఆయన చేసే అభిషేకం వల్ల కొంచెం పబ్లిక్లల్లో ఇన్స్టాగ్రామ్లో పబ్లిక్లలో రావడం, వీడియోలు వైరల్ అవ్వడం జరిగింది ఆయన వల్లనే. ఆయన వల్ల వీడియోలు వైరల్ అవ్వడం జరగడం వల్ల ఆయన వచ్చే భక్తులు కూడా ఒక రెస్పెక్ట్ ఇచ్చి మంచి మంచి వాళ్ళకి ఎవరికైనా చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం వల్ల, ఆయన మంచిగా రిసీవ్ చేసుకోవడం వల్ల, పనులు అవ్వడం వల్ల అట్లా ఇప్పుడు కొంచెం వైరల్ అవ్వడం జరిగింది గుడి ఆయన వల్ల అని అంటాం.
అంటే ఈ గుడి పవన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ది కాబట్టి ఆయన టేకప్ చేసినాడా?
ఇక అది వాళ్ళ తరతరాల నుంచి వస్తుంది. వాళ్ళ తాత అమ్మవారిని నిలబడిపియడం, మళ్ళా మా జగన్ గారు చైర్మన్ గారు అమ్మవారి సేవలు మళ్ళీ ఇంకోసారి అమ్మవారిని కూర్చోపెట్టడం, ఈయన పూజారి లెక్క చేయడం, వాళ్ళ 3 తరాల నుంచి వస్తుంది అమ్మవారికి పూజలు చేసుకుంటూ రావడం వాళ్ళ వంశానికి అలా.
గుడి గురించి అయితే మాకు తెలియని కొన్ని చెప్పినారు మాకు. సో ఇప్పుడు మీరు గుడిలు ఉన్నంత వరకు అయితే మీకు అందరూ మిమ్మల్ని కూడా దేవుడిలా చూస్తారు, నమ్ముతారు, పూజిస్తారు. అండ్ బయట విషయంకి వస్తేనైతే మీరు ఒక ట్రాన్స్.
ఓకే.
సో ఇప్పుడు బయట మీకు అట్లా రెస్పెక్ట్ దొరుకుతుందా? అంటే అబ్బాయిలు గిట్ట మళ్ళీ సతాయించడాలు అలాంటివి?
అంటే అప్పుడు అట్లా ఏమైనా ఫేస్ చేసినారా?
ఫేస్ అని అంటే ఒకప్పుడు చేసినాం. ఇప్పుడు పర్టిక్యులర్‌గాని అంటే నేను గుడి, ఇల్లు తప్ప నేను బయటికి ఎక్కడికి పోను. మాక్సిమం. ఏంటని అంటే పొద్దున ఇగ మొత్తం గుడిలో ఉండడం, మళ్ళీ సాయంత్రం ఇంటికెళ్ళడం, మళ్ళా ఫ్యామిలీ వాళ్ళతోని ఉండడం, అమ్మ వాళ్ళతోని, మా ఫ్యామిలీ వాళ్ళతోని ఉండడం, మళ్ళా గుడికి రావడం. డైలీ మాకు అదే పని ఉంటది. ఇగ
అంటే ఎందుకు వెళ్ళారు బయటికి? అంటే సిగ్గుపడతారా నన్ను ఇట్లా అంటారు అట్లా అంటారు అని?
అలా అని అని కాదు. ఇగ నాకేంటి అని అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఒక జోగినిని. మన ఫలక్నుమా గుడికి జోగిని నేను. జోగిని అని అని అంటే ఒక అమ్మవారి సేవలోనే ఉండాలి. ఏమైనా అని అమ్మవారితోనే ఉండాలి. అమ్మవారు ఎట్లుంటదో అట్లనే ఉంటాం మనం. కాబట్టి ఏ ఇబ్బంది ఉన్నా అని, ఏదున్నా అని అమ్మవారి దగ్గరనే ఉండాలి కాబట్టి నేను అమ్మవారి దగ్గరనే ఉంటా. బయటి ప్రపంచానికని అని అంటే వేరే వాళ్ళ లెక్క తిరగడం, చేయడం అట్లా ఉండదు. కానీ అమ్మవారి సేవలోనే ఉండాలి. అమ్మవారితోనే ఉండాలి ఏదైనా కానీ.
కానీ మీ ఫ్యామిలీ ఎప్పుడు రెస్ట్రిక్ట్ చేయలేదా? అంటే అట్లా ట్రాన్స్గా చేంజ్ అవ్వడం అవన్నీ వద్దు, నీ లైఫ్ బాగుండదు, మళ్ళీ ఫ్యూచర్ ఇట్లుంటది అని చెప్పలేరా ఎప్పుడు మీ అమ్మ నాన్న వాళ్ళు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొన్ని విషయాలు నేను కొన్ని స్టెప్స్ నేను నా అంతట నేను నా గురించి తీసుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీ వాళ్ళు కూడా మాట్లాడలేదు. దాని తర్వాత నేను గుడికాడ ఉండడం, నలుగురు మీ అమ్మాయి ఇప్పుడు అబ్బాయి నుంచి అమ్మాయి తర్వాత చేంజ్ అయిన తర్వాత మీ అబ్బాయి ఈడ గుడిలో ఉన్నాడు, సేవ చేస్తుంది మంచిదే కదా! పలానా వాళ్ళ అమ్మ, పలానా వాళ్ళ ఫ్యామిలీ ఇగో ఇది అని అని రెస్పెక్ట్ ఇవ్వడం వల్ల మా ఫ్యామిలీ వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వడం.
అంటే స్టార్టింగ్ లా వాళ్ళు అసలు వద్దు అన్నారు, నీతో మాట్లాడకుండా ఉన్నారు. నీకు ఫేమ్ వచ్చిన తర్వాత
ఫేమ్ రావడం వల్ల కూడా అనుకోవచ్చు. మళ్ళా నేను బయట ఇట్లా వేరే వాళ్ళ లెక్క పోకుండా నాది నేను గుడికాడనే ఉండడం వల్ల చెడుకి ఎక్కడ పోతలేదు. వేరే వేరే లెక్క ఏం లేదు. మన వాళ్ళే అమ్మవారి దగ్గరనే సేవలోనే ఉంది కదా! మనకు మంచిగానే ఉంది కదా! అని అన్నట్టు యాక్సెప్ట్ చేయడం, మంచిగా ఉండడం జరిగింది.
Okay, thank you so much అక్క. మీరు అంటే మీకు ఏదో పని ఉంది అన్నారు, వచ్చి మాకు మీ వాల్యుబుల్ టైం ఇచ్చినారు. Thank you so much.
Okay. Thank you.